నిజామాబాద్ జిల్లా బాల్కొండలో మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి బాల్కొండ మండల క్రీడా ప్రాంగణంలో బాల్కొండ, ముప్కాల్, మెండోరా మండలాల అంతర్ పాఠశాల క్రీడోత్సవాల ప్రారంభోత్సవం మార్చ్ ఫస్ట్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్త ఏనుగు దయానందరెడ్డి ప్రభుత్వ పాఠశాలలకు తన వంతు సహాయ సహకారాలు అందించడం అభినందనీయమని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రశంసించారు. గ్రామీణ ప్రాంతానికి చెందిన క్రీడాకారులు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో రాణించడం గొప్ప విషయమన్నారు. నేటి నుండి ప్రారంభమైన అంతర పాఠశాల క్రీడా పోటీలకు సహకరించిన వారికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
या श्वेतपद्मासना, या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवैः सदा वन्दिता सा मां।
ఆహ్వానం పలుకుతున్నాం. On this auspicious occasion, I would like to invite organizing secretary. Schedule that you have given earlier. First, private schools will come first. After that, I think government schools. In the last, వేగం పెంచాలి, స్పీడ్ గా రండి. Get appreciation by our chief guest. సంవత్సరాలుగా 10వ తరగతిలో అత్యున్నతమైన ఫలితాలు సాధించడమే కాకుండా గత ముప్కాల్ గ్రామం, ఆ తదుపరి వస్తున్నటువంటి స్కూల్ కేజీబీవి ముప్కాల్ అత్యంత బీద విద్యార్థులకు ప్లేయర్స్ ఆఫ్ జెడ్పిహెచ్ఎస్ ముప్కాల ఆర్ 7 ట్రిపుల్ ఐటీలను సాధించి విద్యా స్థాయిలో వారి సత్తాని నిలుపుకున్నటువంటి పాఠశాల తెలంగాణ మోడల్ స్కూల్ బాల్కొండ.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ క్రీడల పోటీల ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున ఆశీర్వాదం తెలియజేస్తూ, హాజరైన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. అని ఒక ఉద్దేశంతో, ప్రైవేట్ స్కూల్స్ తోటి కాంపిటీట్ చేయలేరు అన్న ఒక ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా ఏది అడిగినా కాదనకుండా ఆయన ఇస్తూనే ఉన్నారు గత 10-15 సంవత్సరాల నుంచి. అయితే ఇప్పుడు నాకు కూడా వస్తున్నాయి రికమెండేషన్, సార్ కొద్దిగా మీ దయానంద రెడ్డి సార్ చెప్పురు సార్ అని చెప్పి. నాకు కూడా ఎవరు అడిగితే నేను ఆయనకే చెప్తా ఉన్నాను.